Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు వీడియోలో కొబ్బరి వడలు ఎప్పుడు చేసినా కూడా టేస్టీగా రావాలంటే ఇలా చేయండి, చాలా బాగుంటాయి. ముందుగా దీనికోసం 2 కేజీల స్టోర్ బియ్యం అనేది తీసుకుంటున్నాను. ఈ స్టోర్ బియ్యంలోకి వాటర్ అనేది పోసేసేయండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత చేత్తో అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకొని ఈ వాటర్ అనేది వంపేసేయాలి. బియ్యం అనేది నీట్గా ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది తీసేసి ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసేసి నానబెట్టుకోవాలి. నేను ఉదయం ఇలా నానబెట్టుకుంటున్నాను, ఈవినింగ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ వాటర్ పోసి పెట్టాం కదా, ఇప్పుడు ఈవినింగ్ ఇలా మూత తీసి ఈ వాటర్ అంతా కూడా వంపేసి నీట్గా క్లీన్ చేసుకొని ఒక క్లాత్ అనేది తీసుకొని బియ్యం ఆరేంత వరకు ఇలా ఆరబెట్టుకోవాలి. ఇలా బియ్యం అంతా పోసిన తర్వాత ఈ క్లాత్ పైన చేత్తో అంతా కూడా నేను చూపిస్తున్న విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఫ్యాన్ ఆన్ చేసేసి ఇలా ఫ్యాన్ కింద పెట్టారంటే బియ్యం బాగా ఆరిపోతాయి. ఇప్పుడు చూడండి, బియ్యం అయితే ఆరిపోయింది. మరీ పూర్తిగా ఆరిపోకుండా లైట్గా కొంచెం తడైతే ఉండాలి. ఈ బియ్యాన్ని అంతటిని కూడా పిండి పట్టించుకోవాలి. ఇలా పిండి పట్టించుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక జల్లెడ తీసుకొని జల్లించుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడే నేనైతే జల్లెడ తీసుకొని ఈ పిండి అంతా కూడా జల్లిస్తాను. కొద్దిగా పిండి అనేది జల్లెడలో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మూవ్ చేస్తూ ఉన్నారంటే పిండి అంతా కూడా కిందకు వచ్చేసింది. పిండి అంతా ఉండలు లేకుండా మనకి స్మూత్గా వచ్చేటట్టు ఇలా అంతా జల్లెడ పట్టుకున్న వెంటనే చేతితో ఇలా అనేయండి. అంటే పిండి ఆరిపోకుండా కరెక్ట్గా ఉంటుంది. పిండి అంతా కూడా ఇలా అనుకున్న తర్వాత చేతితో గట్టిగా ప్రెస్ చేశారంటే పిండి ఆరిపోకుండా నీట్గా వస్తాయి. మనకు ariselu అనేవి ఎక్కడ బ్రేక్ అవ్వకుండా నోటికి రుచిగా ఉంటాయి, అంత బాగా వస్తాయి. ఇప్పుడు మిగతా పిండి అంతా కూడా ఇలాగే జల్లించుకొని ఈ పిండిని అంతా కూడా చేతితో ఇలా బాగా ప్రెస్ చేయండి. పిండి అనేది ఆరిపోకుండా చాలా నీట్గా ఉంటుంది. బియ్యం అనేది 2 కేజీలు తీసుకున్నాం కదా, ఈ 2 కేజీల బియ్యానికి 1.5 కేజీ బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లాన్ని అంతా కూడా ఇలా దంచి ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఒక చిప్ప కొబ్బరి చిప్పని తీసుకోవాలి. పచ్చి కొబ్బరిని అయితే తురిమి తీసుకున్నాను. ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టేయండి.
బెల్లం పాకం కోసం 2 గ్లాసెస్ వాటర్ అనేది వేసుకోండి. వాటర్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ 1.5 కేజీ బెల్లాన్ని దంచి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ బెల్లాన్ని అంతటిని కూడా ఇందులోకి వేసేసుకొని బెల్లం పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బెల్లం మొత్తం వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో బెల్లం అంతా కరిగేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం కరిగే కొద్దీ మనకి వాటర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇది మనం వడకట్టుకోవాలి. బెల్లం నీళ్ళల్లో మనకి నలకలు ఉంటాయి కదా, ఆ నలకలన్నీ కూడా పోతాయి. చూడండి ఎన్ని వచ్చాయో. ఇలా వడకట్టుకున్న తర్వాత ఇది ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసి పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం మూవ్ చేస్తూ ఉన్నామంటే బెల్లం పాకం కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి ఇలా ప్లేట్లోకి వాటర్ అనేది పోసుకొని పాకం అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి చేతికి ఉండలా రాలేదు కదా, అంటే ఇంకా పాకం కరెక్ట్గా రాలేదు. ఇప్పుడు మళ్ళీ అయితే వేసి చూస్తున్నాను. ఇలా మనం దగ్గరికి చేసినప్పుడు ఇలా ఉండలా వచ్చిందంటే పాకం అనేది కరెక్ట్గా ఉంది అని.
ఇప్పుడు మనం ఇందులోకి తురుముకున్న కొబ్బరిని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పాకం అనేది చెక్ చేసినప్పుడు మనకి ఇలా సపరేట్గా చేతికి వచ్చిందంటే పాకం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు యాలకల పొడిని కూడా వేసేసి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బియ్యపిండిని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా మనం బియ్యపిండిని వేసుకుంటూ ఈ బెల్లం పాకంలోకి బాగా మిక్స్ చేసేసుకోండి. నేను చూపిస్తున్నట్లు పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి పిండి వేసామంటే మనకి బాగా మిక్స్ అవ్వదు, ఉండలుండలుగా వచ్చేస్తుంది. అలా కాకుండా నేను చూపిస్తున్నట్లు కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ ఈ పాకంలోకి బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఈ 2 కేజీల బియ్యం పిండికి 1.5 కేజీ బెల్లం పాకంలోకి కరెక్ట్గా సరిపోయింది. ఈ పిండి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా ఉండాలంటే వేడి వేడి నెయ్యి అనేది దీనిపైన పోసేసి కొద్దిగా పిండి ప్లేట్లోకి తీసుకొని దీనిపైన మూత పెట్టేయండి. పిండి ఆరిపోకుండా మనకి ariselu చేసుకోవడానికి చాలా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిలోంచి కొద్దిగా ముద్దలా తీసుకోవాలి. ఒక ప్లాస్టిక్ కవర్కి ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ అరిసె ముద్దని ఇలా నేను చూపిస్తున్నట్లు వడ షేప్లో లాగా ప్రిపేర్ చేసుకొని వడలైతే మనం ఎలా చేసుకుంటామో అలాగే చేసుకొని మిడిల్లో ఇలా హోల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ariselu అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు వేయగానే మనకి పొంగుతూ పైకి వచ్చింది కదా, ఇప్పుడు ఇంకొకటి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ఇలా నేను చూపిస్తున్నట్లు 1 by 1 వేసుకొని ఈ కలర్ రాగానే తీసేసుకోవడమే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి friends. Please do like and subscribe. Thank you for watching.